కార్మిక వర్గంలోనే ఈ పర్మనెంట్ కార్మికులు లేకుండా అప్రెంటిస్లు, ఇంటర్నల్స్, ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్స్ ఈ రూపంలో రకరకాల పేర్లతోటి ఇవాళ కార్మికులు వాళ్ళ పెట్టుబడిదారుల ఉత్పత్తి కొనసాగించుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్న పరిస్థితి మనం చూసాం. ఇక్కడ ఏదైతే మహాసభ జరుపుతున్నామో కాస్త కూతవేటు దూరంలోనే ఎంఆర్ఎఫ్ పరిశ్రమ, అక్కెనపల్లి పరిశ్రమలో సుమారుగా 400కు పైన 4 ఏళ్ళు 3 ఏళ్ళు పరిశ్రమ మన కళ్ళ ముందు ఇక్కడే కనబడుతుంది. మహాసభ జరిగే హాలుకు ఒక కూతవేటు దూరంలోనే ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మనం ఇవన్నీ కూడా సమీక్ష చేసుకోవాలి, ఇప్పుడున్న పరిస్థితులను కూడా అర్థం చేసుకోవాలి. దేశంలో, రాష్ట్రంలో, యూనియన్ల స్థాయిలో ఈ విషయాలన్నీ చర్చించుకొని ప్రజాతంత్ర పరివిధానాన్ని అభివృద్ధి చేసుకుంటూ మన యూనియన్లను బలోపేతం చేయడానికి ఈ మహాసభలు మనం దోహదపడాలని చెప్పి మీరందరూ కూడా అర్థం చేసుకోవాలి. కాబట్టి ఇక్కడ ప్రవేశపెట్టేటువంటి నివేదిక, ఆ నివేదికలో ఉన్న అంశాలు అవన్నీ కూడా మీరు లోతుగా చర్చించి మీ యూనియన్ల యొక్క అనుభవం కృషి ఏదైతే ఉందో ఆ కృషి మరింత ముందుకు పోవడానికి మన సంస్థల మీద కూడా రాబోయే కాలంలో మన యూనియన్లు ఏ రకంగా పనిచేయాలి అనేటువంటిది కూడా మీరు
సిఐటియు సంగారెడ్డి జిల్లా 4వ మహాసభని ప్రారంభిస్తూ ప్రారంభ ఉపన్యాసం మన సీనియర్ నాయకులు సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షులు కమ్రేడ్ వీరయ్య గారిని ప్రారంభ ఉపన్యాసం చేయాల్సిందిగా కోరుతున్నాం.
మిత్రులారా, దేశంలో, రాష్ట్రంలో దేశం నిన్ననే చూసిన మనం తెలంగాణ బంద్. స్థానిక సంస్థల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు జరపాలి అనే డిమాండ్తో రాష్ట్రంలో
జాతీయ మహాసభలు విశాఖపట్నంలో జరగబోతా ఉన్నాయి.
అంటే భారతదేశం ఎవరి దగ్గర సరుకులు కొనాలి, ఎవరి దగ్గర కొనొద్దు, ఎవరికి సరుకులు అమ్మాలి, ఎవరికి అమ్మొద్దు అమెరికా నిర్ణయిస్తుందా?
డిసెంబర్ 31 నుండి జనవరి 5 వరకు ఈ మహాసభలు విశాఖపట్నం నగరంలో జరపాలని చెప్పి మా అఖిల భారత కమిటీ నిర్ణయం తీసుకున్నది.
మనం స్వతంత్ర భారతదేశంలో ఉన్నామా?
అందుకని అఖిల భారత మహాసభలకు లోపు అన్ని జిల్లాలు, రాష్ట్రాల మహాసభలు కూడా పూర్తి చేసుకునేటువంటి షెడ్యూలు సిఐటి రూపొందించింది.
సార్వభౌమాధికారం అనుభవిస్తున్నామా? లేకపోతే అమెరికా ముందు జీహుజూరని తల వంచుకొని నడిచేటువంటి దుస్థితి వచ్చిందా?
అందులో భాగంగా ఇవాళ సంగారెడ్డి జిల్లా మహాసభ ఇక్కడ సదాశివపేటలో జరుగుతూ ఉంది.
ఇప్పుడు మనకు అర్థం కావాలి.
ఈరోజు దేశంలో ఉన్నటువంటి స్థితిగతులని మహాసభ చర్చించబోతా ఉంది.
ఈ దేశానికి స్వాతంత్ర్యం సాధించి 78 ఏళ్లు దాటిందని మనం చెప్పుకుంటున్నాం.
ముఖ్యంగా కార్మిక వర్గం యొక్క స్థితిగతులు, ధరల పెరుగుదల, జీతాలలో ఏవైతే నిజ వేతనాలు పడిపోతున్నాయో ధరల పెరుగుదల వల్ల, ఈ అంశాల వల్ల కార్మికుల జీవన ప్రమాణాలు పడిపోతూ ఉన్నాయి.
బ్రిటిష్ తెల్లదొరలకు వ్యతిరేకంగా పోరాడి సాధించుకున్న స్వాతంత్ర్యం ఇదే అని చెప్పి చెప్పుకుంటున్నాం. 78 ఏళ్ల తర్వాత అమెరికన్ తెల్లదొరలు భారతదేశం మీద పెత్తనం చెలాయించే ప్రయత్నం చేస్తున్నారనేది ఇప్పుడు బహిరంగ
వాటి కోసం ఇవాళ పోరాటాలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాగే ఇవాళ పర్మనెంట్ కార్మికుల మీద పెద్ద ఎత్తున కూడా ఒత్తిడి ఉంది. పర్మనెంట్ కార్మికులను తొలగించి రిటైర్డ్ అవుతున్నటువంటి కార్మికుల స్థానంలో ఇవాళ అప్రెంటిస్లను, టెంపరవరీ కార్మికులను నియమించుకోవడానికి యాజమాన్యాలు ప్రయత్నం చేస్తూ ఉన్నాయి.
పెత్తనం చెలాయించే ప్రయత్నం చేస్తున్నారని ఎందుకు అంటున్నాం? భారతదేశం రష్యా దగ్గర కొనుగోలు చెయ్యదు అని ట్రంప్ ఎవడు చెప్పడానికి,
శ్రమ దోపిడీకి పాల్పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అట్లాగే పర్మనెంట్ ఉద్యోగాల్లో కోతపెట్టి అప్రెంటిస్లు, ట్రైనీలు ఈ పేరు మీద, అంటే వాళ్ళకి ఇచ్చేటువంటి జీతం కాకుండా స్టైఫండ్ అనేటువంటి పేరు మీద ఇవాళ నామినల్గా నామమాత్రంగా జీతాలు ఇచ్చి పూర్తి స్థాయిలో పనిచేయించుకునేటువంటి ఒక వ్యవస్థను కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం రూపొందించింది.
అమెరికా అధ్యక్షుడు చెప్పడమే. అది నిజమని కానీ అబద్ధమని కానీ భారతదేశ ప్రధానమంత్రి ఇంతవరకు నోరెత్తలేదు. ఇది మరీ ఆందోళన కలిగింది. మరి ట్రంప్కి ఏం తెలుసు అసలు?
రాష్ట్రంలో ఉండేటువంటి పాలకులు కూడా వీటిని అమలు చేస్తున్నారు.
రష్యా అత్యంత చవకగా మనకు చమురు అమ్ముతున్నది,
ఇప్పటికే లేబర్ కోడ్స్ 29 రకాల కార్మిక చట్టాలని రద్దు చేసి 4 లేబర్ కోడ్స్ను తీసుకొచ్చారు.
చాలా చౌకగా ఇస్తున్నది చమురు.
ఈ 4 లేబర్ కోడ్స్లో ఉన్నటువంటి అంశాలను అమలు చేయమని రాష్ట్రాల మీద కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి తీసుకొస్తూ ఉంది.
మరి 110 రూపాయలు లీటర్ పెట్టి మనం పెట్రోల్ కొనాల్సి వస్తున్నది, 100 రూపాయలు లీటరు డీజిల్ కొనవలసి వస్తున్నది, గ్యాస్ బండి ఎంత కొంటున్నామో మనం చూస్తున్నాం, ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి.
ఇక్కడ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా ఇవాళ పని గంటలు వేస్తూ జీవో తీసుకొచ్చినటువంటి విషయం కూడా ఈ రాష్ట్రంలో ఉన్న కార్మిక వర్గం గమనిస్తూ ఉన్న పరిస్థితి.
కాబట్టి ఈ సమయంలో రష్యా నుంచి చవకగా మనకు ఆయిల్ వస్తున్నప్పుడు సహజంగా కొంటాం కదా, ఎక్కడ తక్కువ దొరికితే అక్కడ కొంటాం కదా, కొనుక్కుంటారు.
కాబట్టి ఏ పార్టీ అనేది సంబంధం లేకుండా మొత్తం కార్మికుల శ్రమను దోపిడీ చేయడం ఒక విధానంగా నడుస్తున్నటువంటి ఈ కాలంలో ఐక్య పోరాటాలు తప్ప ఇంకొక మార్గం కనబడట్లేదు.
కావాలంటే అమెరికా దగ్గర కొనుక్కోవాలి, అమెరికా దగ్గర చాలా కాస్ట్లీ, అత్యధిక ధర పెట్టి అమెరికా దగ్గర కొనుక్కోవాలి.
అలాంటి ఐక్య పోరాటాల్ని రూపొందించాలని సిఐటి పిలిపిస్తూ ఉంది. ఏ జెండా కింద ఉన్న కార్మికులైనా సరే ఐక్యంగా ఈ పాలకవర్గ విధానాలకు వ్యతిరేకంగా, యాజమాన్యాల శ్రమదోపిడికి వ్యతిరేకంగా రాబోయేటువంటి కాలంలో ఐక్య ఉద్యమాలు, ఐక్య పోరాటాలు నిర్మించడమే కార్మికులకు రక్షణ తప్ప మరో మార్గం కనబడట్లేదు.
కాకపోతే మీరు పాకిస్తాన్ దగ్గర కొనుక్కుందాం పర్వాలేదు అంటున్నారు. అది కుళ్ళుకునే కారణాలు కాదు. మన దేశంలో ఉగ్రవాదులను పెంచిపోషించేది పాకిస్తాన్ అని చెప్పి చెప్తున్నాం. పాకిస్తాన్ దగ్గర చమురు కొనుక్కోవచ్చు,
ఈ ప్రయాణాన్ని కొనసాగించడానికి కార్మిక వర్గం ముందుకు రావాలని చెప్పి మహాసభల సందర్భంగా సిఐటి తెలంగాణ రాష్ట్ర కమిటీ నుంచి నేను పిలిపిస్తా ఉన్నాను.
రష్యా దగ్గర మాత్రం కొనడానికి వీల్లేదు. ట్రంప్ చెప్పడానికి.